హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఈరోజు day two ఏలూరులో జాతర. మేమైతే ఈరోజు ఆదివారపేట అమ్మవారికి సారివ్వడానికి అయితే వచ్చాము. మేము వచ్చేసరికి అమ్మవారు నగర సంచారానికి అయితే బయలుదేరారు. సరే అని చెప్పి ఇక్కడ కొంచెం సేపు ఉండి ఇవన్నీ చూసాము. మేము ఎలాగో ఇన్ని రోజుల నుంచి చూడలేదు కాబట్టి ఇప్పుడైతే ఇదంతా చూసి ఏంటి అని తెలుసుకోవడానికి అయితే ఇక్కడ ఉన్నాము. ఇలా అమ్మవారు ఊరేగింపుగా వెళ్ళి ఆ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ ఏరియా మొత్తం తిరిగేసి మళ్ళీ మనకి మేడల్లోకి అయితే వస్తారనమాట. ఇది వచ్చేసి ఆదివారపేట టెంపుల్, మనకి చూడడానికి ఇలా ఉంది. ఇది నా ఫస్ట్ టైం అనమాట. నేను అంతకుముందు వ్లాగ్లో చూపించిన టెంపుల్కి మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. మా అత్తయ్య గారు ఏమైనా మొక్కుకున్నా, లేకపోతే ఏమైనా అక్కడ పనులున్నా, లేకపోతే సత్య దీపారాధన అంటారు కదా, ఆ నైవేద్యాలు ఏమన్నా పెట్టాలంటే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మా అత్తయ్య గారు అక్కడ నూట ఎనిమిది బిందెలతో అమ్మవారికి స్నానం చేస్తూ కూడా ఉంటారు. అలాంటివి ఉన్నప్పుడు వెళ్తూ ఉంటాం. బట్ ఈ టెంపుల్కి నేను ఫస్ట్ టైం అనమాట రావటం. ఇక్కడ మీరు చూస్తున్నారు అమ్మవారి మేడలు, గంగనమ్మ అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, అంకమ్మదేవి అమ్మవారు, తర్వాత పోతురాజు బాబు, ఇలా అందరూ కూడా ఉంటారనమాట. ఇక్కడైతే మేము సారి పెడుతున్నాం. మా అత్తయ్య గారు మధ్యలో, నేను పక్కన మా పెద్ద అత్తయ్య గారు అనమాట. సో అక్కడ లోపలికైతే వెళ్ళాము. బయట నుంచి ఎవరైనా ఫ్లవర్స్ పెట్టమని, గాజులు పెట్టమని కొంచెం అలా అందిస్తూ ఉంటే వాళ్ళకు కూడా అలా పెడుతూ ఉన్నాం అనమాట. నేనైతే ఈ శారీ కట్టుకున్నాను, మంచి cotton candy colour sari. Sari details అయితే మళ్ళీ చెప్తాను. ఈ శారీ జాతర నిజంగా ఎప్పటికీ గుర్తుండిపోతుందండి. మళ్ళీ సెవెన్ ఇయర్స్కి చేస్తారు కదా, అప్పుడు రాజు ఎవరో రెడ్డి ఎవరో ఎవరికీ తెలియదు. బట్ ఈ ఇయర్ మాత్రం నేను అనుకున్నట్టు అనుకున్నవన్నీ కూడా చక్కగా చూడగలిగాను. చేశాను అని చెప్పను, కానీ ఎలా చేస్తారు, ఏం చేస్తారు తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది నేను నమ్ముతాను. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి చేయాలనున్న ప్రాసెస్ ఏంటో తెలియకపోతే, మన ఇంటి నుంచి ఏం చేస్తారో తెలియకపోతే అవన్నీ మనం చేయలేం కదా, అది నేను బలంగా నమ్ముతాను. సో అందుకే చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకు ఈ విషయాలన్నీ తెలుసుకున్నందుకు. అలాగే మూడు నెలల జాతర అండి, ఎంత తొందరగా అయిపోయిన ఫీలింగ్ వచ్చింది. అలాగే ఏలూరు అంతా కూడా చక్కగా కలకలలాడిపోతుంది. ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మవారికి మనకి సారెలు, చక్కగా ఊరేగింపులు, కొర్ల బండి ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారనమాట. మేమైతే జనవరి twenty three, twenty four, twenty fifth, twenty six ఆ టైంలో వెళ్ళామన్నమాట. అక్కడ మా టెంపుల్స్, మేము వెళ్ళిన టెంపుల్స్ అన్నిటికీ అప్పుడు సారా ఇంకా కొర్ల బండి అవన్నీ ఉన్నాయి. ఏలూరులో సెవెన్ ప్లేసెస్లో చేస్తున్నారండి. ఆదివారపేట, లక్ష్వారపేట, దక్షిణపు వీధి, తూర్పు వీధి, పడమర వీధి, ఇంకా పవర్పేట అనమాట. వీటిలో అన్నిట్లో కూడా అమ్మవారి సంబరాలు చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే నేను కట్టుకున్న శారీ చూపిస్తాను. ఈ శారీ విషయం గురించి కూడా చెప్తాను. Every sari has a story అంటారు కదా, అలాగే నా వార్డ్రోబ్లో ఉన్న ప్రతి శారీకి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మంచి కాటన్ క్యాండీ కలర్ శారీ అనమాట. ఇది శ్రీకర్ ఫస్ట్ బర్త్డేకి నేను కట్టుకున్న శారీ. నేను ఏలూరులో ఉన్నానప్పుడు ఏలూరులో జీవి మాల్లో నేనైతే ఇది తీసుకున్నాను. అప్పుడు కొత్తగా పెట్టారనమాట జీవి మాల్.
అక్కడికెళ్ళి నేను ఈ శారీ అయితే కొనుక్కున్నాను. ఇది సాఫ్ట్ పట్టు అనమాట. మనం ఎట్లా కట్టుకుంటే అట్లానే ఉంటది. నేను హ్మ్, టెంపుల్‌కి అలా వెళ్ళాను కాబట్టి కొంచెం పెద్ద ప్లీట్స్ అవి పెట్టుకొని పెట్టుకున్నాను. నార్మల్‌గా అయితే కొంచెం చిన్నగా పెట్టుకొని కట్టుకుంటే ఇంకా బావుంటది. బట్ మనం వెళ్ళే ప్లేస్‌ని బట్టి మన శారీ ఉండాలని నేను బలంగా నమ్ముతాను కాబట్టి అలా అయితే కట్టుకున్నాను. మీరు ఆల్రెడీ ఇందాక పూజ చేసేటప్పుడు చూసారు కదా! దీనిలో హైలైట్ ఏంటంటే ఈ బ్లౌజ్ అనమాట. One of the most favourite blouse నాకు నా కలెక్షన్‌లో. ఎందుకంటే ఈ బ్లౌజ్ డిజైన్ చేయించినప్పుడు నాకు శారీ కాస్ట్ అంత అయ్యింది. అప్పట్లో ఇంత తక్కువ ప్రైసెస్ ఉండేవి కాదు. మగ్గానికి చాలా హ్యూజ్ డిమాండ్ ఉండేది. అలాగే హ్యూజ్ ప్రైస్ కూడా ఉండేది. ఇది వచ్చేసి మనకి ఆహ్, వంకి అంటారు కదా! వంకీ మోడల్ స్టైల్ అనమాట. మీకు గుర్తుంటే ఆ టైంలో ఇది మోస్ట్ ట్రెండింగ్ బ్లౌజ్ అనమాట. నేను చాలా టైం తక్కువ ఉన్నా కూడా నాకు మాకెవరైతే స్టిచ్ చేశారో ఆ అక్కని నేను చాలా సార్లు కన్విన్స్ చేసి ఈ డిజైన్‌కి అయితే ఒప్పించాను. అక్క చాలా టైం పట్టేస్తది అంటే, లేదు లేదు అక్క నాకు ఇదే కావాలి అని చెప్పి. సో ఇది మనకి వంకీలాగా వచ్చి బ్యాక్ సైడ్ చెక్స్ వస్తాయి. తర్వాత అంతా కూడా మనకి ఇట్లాగా చిన్న చిన్న బీడ్స్ తోటి ఫుల్ మగ్గం వస్తది. చాలా బాగుంటది అనమాట. హ్యాండ్స్ అట్లా హెవీగా ఇచ్చారు కాబట్టి నెక్ అయితే నేను జస్ట్ రౌండ్ నెక్కే అడిగాను. నాకున్న ఏకైక బ్లాక్ అంటే సారీ బ్యాక్ బ్లౌజ్ రౌండ్ నేను ఎక్కువగా స్క్వేర్ పెట్టించుకుంటా ఉంటాను. బట్ దీనికి మాత్రం రౌండ్ పెట్టించి, సో మనకి ఫిట్టింగ్ రావాలంటే థ్రెడ్స్ కావాలి కాబట్టి థ్రెడ్స్ కూడా పెట్టించాను. ఇప్పుడైతే కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తాను. నార్మల్గా గెట్ రెడీ విత్ మీ లేకపోతే వెళ్ళే ముందు ఇలా షూట్ చేసుకుంటానని అనుకున్నాను కానీ బట్ ఆ రోజు ప్రసాదాలంతా చేసి మళ్ళీ అవన్నీ సర్దుకొని వెళ్ళేలోపు చాలా హడావిడి అయిపోయింది. అంటే అందరినీ కలుపుకుని వెళ్ళాలంటే మన చేతిలో ఉండదు కదా. సో అలా మనం రెడీ అవుతే అలా టైం అనేది చాలా తక్కువ ఉంది. అందుకే మేనేజ్ చేసి వీలైనంత బాగా వ్లాగ్స్ పెట్టడానికైతే ట్రై చేశాను. హోప్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో మీరు ఇక్కడ స్లీవ్స్ డిజైన్ అయితే క్లియర్గా చూడొచ్చు. సో అప్పుడైతే నేను ఈ శారీ కట్టుకున్నప్పుడు చాలా బాగుందని చెప్పారు. నాకైతే బోల్డ్ కాంప్లిమెంట్స్ వచ్చాయి. నిజంగా ఇది నేను ట్వంటీ టూలో ఒకసారి చిన్న ఫంక్షన్ ఉంటే కట్టుకున్నాను. మళ్ళీ ఇదే అనమాట కట్టుకోవటం. టూ ఇయర్స్ అయిపోయింది. ఇది మా ఇంట్లో ఉంటే తెచ్చుకున్నాను అనమాట మా అమ్మని అడిగి. సో తర్వాత వచ్చేసి ఈ కాటన్ క్యాండీ. ఈ కాటన్ క్యాండీస్ కింద మేము బయట కూర్చొని మాట్లాడుకుంటుంటే అమ్మడానికి వచ్చారు. ఇంకా మా పెద్ద మామయ్య గారు అయితే తీసుకుందాం కాటన్ క్యాండీ శ్రీకర్ తింటాడని చెప్పి తెప్పించారనమాట. ఇంకా అవైతే నేను కూడా తింటానని పైకి తీసుకొచ్చాను. తర్వాత ఇంకొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత పవర్పేట కొర్లబండి ఏదైతే ఉందో దానికి ఆహ్వానం చెప్తూ ఊరేగింపుగా టెంపుల్కి అయితే తీసుకెళ్తున్నారు. నిజానికి నేను ఆ రోజే కొర్లబండి ఎలా ఉంటది అనేది చూసింది ఫస్ట్ టైం. ఇంకా ఇక్కడైతే మనకి ఇట్లా వేషాలు ఇవన్నీ ఉంటాయి కదా, వెంకటేశ్వర స్వామిది జరుగుతూ ఉంటే మనకి ఎలాగో ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేనైతే చక్కగా చూడడానికి వచ్చాను. ఇక్కడైతే ఇలా చూస్తున్నాను అనమాట. చాలా బాగా చేశారు వాళ్ళంతా కూడా. ఇంకా ఇక్కడ మనకి కొర్లబండి ఊరేగింపు వస్తుంది. దీని గురించి నేను ఆ రోజు కొర్లబండి అప్పుడు ఇంకొంచెం క్లియర్గా చెప్తాను. ఇది తయారు చేసేటప్పుడు ఒక్క మేకు కూడా వాడరు అనమాట. అలాగే ఏదైతే ఒక చెట్టు నుంచి కలప తీసుకుంటారో సేమ్ అదే చెట్టుని ఇంకో కలప ఏది వాడరు, అదే చెట్టుతోటి ఇది అనేది మనకి రెడీ అవుతుంది. చక్రం దగ్గర నుంచి పైన గోపురం వరకు ఒక్క మేకు కూడా వాడరు అనమాట. ఇంకా తర్వాత అమ్మవారిని కూడా ఇంకా వెనకాల ఇట్లా వాహనం లాగా పెట్టి ఊరేగిస్తూ ఉన్నారు. ఇది మనకి బాగా చేశారనమాట. కొంతమందికి అక్కడ శారీస్ కూడా పంచారు ఆ ఊరేగింపులో. అట్లా చాలా బాగా చేశారు. నాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి నాకు కూడా చాలా క్యూరియాసిటీగా ఉంది, ఎక్సైటెడ్గా ఉంది. ఇవన్నీ కూడా మేము మళ్ళీ ఊరేగింపప్పుడు చూడడానికి వెళ్ళాం. సో నేను వెళ్తే మీకు కూడా చూపిస్తాను కదా, అవన్నీ కూడా మీకు కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇలా అయితే ఊరేగింపుగా వెళ్తున్నారు. ఆ రోజు అమ్మవారిని అందులో పెట్టి సాగనంపుతారనమాట. వాళ్ళకి ఏ రోజు అయితే ఉందో ఆ రోజు. అలాగే ముందు అమ్మవారి నగర సంచారానికి కూడా వచ్చారు. మేమైతే వారు కూడా పోసాము అప్పుడు. చూడొచ్చు మీరు ఇంకా ఇక్కడ క్లియర్గా. మనం టైం లేదనమాట, మేము లాస్ట్ మినిట్లో చూసుకున్నాము వారు పోయొచ్చు అని చెప్పి. కొర్లబండి ఫస్ట్ టైం అంట ఇలా ఊరేగింపుగా రావడం. మా అత్తయ్య గారు కూడా ఇదే, నాకు కూడా ఐడియా లేదు అమ్మవారు వస్తారా లేదా అని చెప్పేసి అని అంటే, ఇంకా అప్పుడప్పుడు గబగబా వాటర్, పసుపు కుంకుమ ఇవన్నీ తీసుకొచ్చి వారు పెట్టేసి దండం పెట్టుకున్నాం అనమాట. అక్కడ ఎవరైతే ఆ రోజు కొర్లబండి ఊరేగింపప్పుడు అందులో కూర్చుంటారో ఆయన కూడా వచ్చి చెప్పారు నేనే కూర్చునేదని చెప్పి. అదే పంబల వారు అంటారు కదా వాళ్ళైతే. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే చిన్న పని ఉంటే బయటకు వచ్చాము ఆర్ఆర్పేట. ఎంత రష్గా ఉందంటే ఇట్లాంటి క్రౌడెడ్గా రష్గా ఏలూరుని నార్మల్గా సంక్రాంతి టైంలో చూస్తూ ఉంటాము. అలాంటిది బాబోయ్ ఎంత రష్గా ఉందో నిజంగా. అంటే సంక్రాంతికి ఎవరు కొత్త బట్టలు కొనుక్కోలేదంట, జాతరకి కొనుక్కుందామని. అలాగే అమ్మాయిలకి అల్లుళ్ళకి కొత్త బట్టలు పెడుతున్నారంట, కూతుర్లకి అట్లాగా. సో అందుకని షాపింగ్స్ అన్నీ ఫుల్ బిజీగా ఉన్నాయి. నేనైతే ఏదో కుక్కర్ ఏదో పాడైందంటే దానికి అంటే సెట్ చేద్దామని తీసుకొచ్చాను. నెక్స్ట్ టూ డేస్ షాప్స్ అవన్నీ కూడా ఉండవని చెప్పారు. సరే కదా అని చెప్పి ఇంకా మనం కూడా బయటకు వెళ్ళినట్టుంటుంది అని చెప్పి. నిజంగా ఆ వైబ్ అంతా చాలా బాగుందండి. జాతరకి ఎవరిని అడిగినా కూడా మేము జాతరకి వచ్చామండి, మాకు చుట్టాలు ఉన్నారండి అని చెప్తా ఉన్నారు. నిజంగా అంటే చాలా దూరం చుట్టాలు కూడా తెలుసా. మా ఏరియాలో అయితే ప్రతి ఇంటికి కూడా ఒక షామీనా టెంట్ వేశారు, భోజనాలు వండడానికి కానీ, చుట్టాలని పిలిచి వాళ్ళు పడుకోవడానికి, తినడానికి వీలుగా. అదంతా కూడా నాకు చాలా కొత్తగా అనిపించింది. మామూలుగా వైజాగ్ సైడ్ నుంచి, విజయనగరం, శ్రీకాకుళం అటు సైడ్ నుంచి చాలా మంది వస్తారంట చూడటానికి, చుట్టాలున్నా లేకపోతే సరౌండింగ్స్లో రూమ్స్ అన్నీ కూడా బుక్ అయిపోయినాయి అంట మా ఏలూరులో ఉన్న హోటల్స్ అన్నిట్లో కూడా. ఇవన్నీ వింటుంటే చాలా బాగా అనిపించింది. మా ఊరి గురించి అందరికీ తెలుస్తుంది, అందరూ మా వైపు చూస్తున్నారు, మా ఊరు వైపు అన్న ఫీలింగ్ చాలా బాగుందన్నమాట వినడానికి, చూడడానికి కూడా. యాక్చువల్గా ఈ త్రినాథ్ ఇవన్నీ కూడా ఇంత రష్గా చూసి నేను కొన్ని ఇయర్స్ అయిపోతుంది. అలాంటిది మంచి వైబ్ ఉంది అసలు. ఏ షాపు ఖాళీ లేదండి, బట్టల కొట్టు అయితే ఫుల్గా ఉన్నారు జనాలు. మేమైనా దిగి కొనుక్కుందామన్నా కూడా బాబాయ్ ఇప్పుడు కాదులే ఇంకోసారి వచ్చినప్పుడు చూద్దాం అన్నట్టుంది. చూడొచ్చు మీరు ఎంత కలర్ఫుల్గా ఉందో అన్నట్టుగా. బాగా నచ్చింది. వీళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. అలాగే ఇక్కడ కమెంట్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయొచ్చు.
మీ నేటి మహిళ అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉందండి. మనం అక్కడ మాట్లాడుకోవచ్చు. మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కూడా మీరు అక్కడ ఇవ్వచ్చు. హ్యాపీగా మనం ఫ్రెండ్స్ కూడా అవ్వచ్చు అనమాట. సో ఫైనల్గా నేనైతే ఒక మంచి షాప్ చూసుకొని ఇవన్నీ వేపించేసి బా కుక్కర్కి అంతా సెట్ చేపించి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మేము ఏదైనా తిందామని చాలా తిరిగాము నిజానికి. బట్ మేము ఎప్పుడూ వెళ్ళే స్పాట్స్లో ఆ షాప్స్ ఏమీ లేవు. ఉన్నా కూడా కార్ పెట్టడానికి అట్లా ఖాళీ లేదనమాట. ఇంకా అట్లా కాదులే అని చెప్పి తిరుగుతూ తిరుగుతూ ఉన్నాము. సో వెంకటేశ్వర స్వామి, మా ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి మీలో ఎంతమందికి తెలుసు? సో చక్కగా బయట నుంచే దండం పెట్టేసుకొని ఇంకా మేమైతే కొంచెం ముందుకెళ్ళి ఏమైనా తిందాం అనుకున్నాం. ఇదంతా కూడా మనకి ఫుడ్ ఉంటుంది కదా, బట్ అన్నీ కూడా రష్గా ఉన్నాయి. ముందు కార్ పార్క్ చేయడానికి ఖాళీ లేదు. ఏలూరు బాగా బిజీ అయిపోయింది. మనం కూడా ఒక బండి కొనుక్కొని ఇక్కడ పెట్టుకోవాలి, తిరగాలంటే కారులో అయితే కష్టం అయిపోతుంది అని ఫస్ట్ టైం ఫీల్ అయ్యామన్నమాట మేము. ఇంకా మా ఇంటి దగ్గరలో కొంచెం చిన్న చిన్న షాప్స్ అయితే తీసే ఉన్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళి ఏదైనా స్నాక్స్ తిందామన్నాడు శ్రీకర్. యాక్చువల్గా ముంత మసాలా తిందామని శ్రీకర్ అడిగాడు. సో ట్రై చేసాం అనమాట ఈ రోడ్లన్నీ, బట్ మనం ఎక్కడా ఫైండ్ అవుట్ చేయలేకపోయాం. ఇంక ఇట్లా కాదులే అని చెప్పి బాగా తెలిసిన ఏరియాస్ ఉంటే అక్కడికి వెళ్దాం. అసలు ఈ జాతర కొంచెం అంటే దూరంగా ఉన్న ప్లేసెస్ వేటికైనా వెళ్తే కొంచెం దొరుకుతుందేమో ఫుడ్ అని చెప్పి ఇంకా ఫైనల్గా అయితే సమోసాలోను జిలేబీ దొరికితే మా హస్బెండ్ అవే తీసుకొచ్చారు. నేనైతే ఇంకా జిలేబీ తిన్నా, వాళ్ళైతే సమోసాలు తిన్నారనమాట. ఇంకా తిన్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాం. మా డేస్ అక్కడ ఉన్న ఫోర్ డేస్ కూడా ఎంత బాగా గడిచాయంటే, నిజానికి మళ్ళీ చెప్తున్నా, నేను షూట్ చేసుకున్న జస్ట్ టెన్ పర్సెంటే. బట్ ఆ వైబ్ కానీ, అమ్మవార్లకి ప్రతిసారి కిందకెళ్ళి పసుపు కుంకుమ ఇవ్వడం, వారపోయటం, కాళ్ళు కడగడం, దేవుడికి దండం పెట్టుకోవడం, అదంతా కూడా నాకు చాలా బాగా అనిపించింది. మీలో చాలామంది నాకు జాతరకి వెళ్ళామని కూడా చెప్పారు. ఈ ఇయర్ కూడా వెళ్ళామని చెప్పారు కదా. సో ఈ వీక్ అయితే సారీ ఈ వీక్ కూడా వెళ్ళామని చెప్పారు కదా. ఇప్పుడు కమింగ్ వీక్ నాకు తెలిసినంత వరకు తంగిల్మూడిలో చేస్తున్నట్టున్నారు. సో అదే లాస్ట్. ఇంకా ఎయిత్ కల్లా మా జాతర సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. ఈ త్రీ మంత్స్లో చాలామంది వెళ్ళి అమ్మవారిని చూసుంటారు, దర్శనం చేసుకుంటారు, కొర్ల బండికి వచ్చి ఉంటారు. సో మీ అందరికీ కూడా ఆ గంగనమ్మ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకే కాదు మీకు, మాకు, మనందరికీ అమ్మ కృప మన మీద ఉండాలని, మనం ఒక చూపు చల్లని చూపు మనల్ని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.